Nagarkurnool parliament SC reserved Lok Sabha స్థానం పరిధిలో అచ్చంపేట, అలంపూర్, నాగర్ కర్నూల్, కల్వకుర్తి, కొల్లాపూర్, వనపర్తి, జోగులాంబ గద్వాల అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో జోగులాంబ గద్వాల, అలంపూర్ స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకోగా మిగతా 5 నియోజకవర్గాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. 2024 లోక్‌సభ ఎన్నికల ధారావాహికలో ఇప్పుడు నాగర్ కర్నూల్ లోక్‌సభ నియోజకవర్గంపై మా విలేకరి తిప్పర్తి విజయ్ నివేదిక అందిస్తున్నారు.
నాగర్ కర్నూల్ సిట్టింగ్ సభ్యునిగా ఉన్న పోతుగంటి రాములు, ఆయన కుమారుడు పోతుగంటి భరత్ ప్రసాద్ ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి బరిలోకి దిగుతూ ఉంటే కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ డాక్టర్ మల్లురవి పోటీ పడుతున్నారు. ఇటీవల బీఎస్పీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరిన మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను ఆ పార్టీ టికెట్ ఇచ్చింది. ఇక 4 సార్లు లోక్సభకు ఎన్నికైన ఇటీవలే కాంగ్రెస్ కు రాజీనామా చేసిన మందా జగన్నాథ్ బీఎస్పీ నుంచి బరిలోకి దిగారు. సిట్టింగ్ స్థానాన్ని తిరిగి నిలబెట్టుకోవాలని చూస్తున్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల బలంతో ప్రవీణ్ కుమార్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలు, 5 శాసనసభ స్థానాల్లో పార్టీ గెలుపు తనకు సానుకూలంగా ఉంటాయని మల్లురవి భావిస్తున్నారు. మోదీ జనాకర్షణ, తండ్రి రాములు జాతీయ స్థాయి పరిచయాలు తనకు కలిసి వస్తాయని భరత్ ధీమాగా ఉన్నారు. 4 సార్లు ఎన్నికైన అనుభవం తనకు కలిసి వస్తుందని మందా జగన్నాథ్ నమ్మకంతో ఉండటంతో బహుముఖ పోరు అనివార్యం అవుతుంది. ఇక ప్రధాన పార్టీల అగ్రనాయకులు తమ అభ్యర్థులకు మద్దతుగా క్షేత్రస్థాయి ప్రచారం చేస్తున్నారు.